అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఏంటి? ఇది ఇండియాలో పాసిబుల్ అవుతుందా? దేశ వ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగడాన్ని వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటారు. అంటే దేశంలోని స్టేట్ అసెంబ్లీస్ అండ్ లోక్సభ స్థానాలకు ఒకే సమయంలో ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ జనరల్ ఎలక్షన్స్ జరిగిన వంద రోజుల్లోనే మున్సిపల్ అండ్ పంచాయతీ ఎలక్షన్స్ జరగాలని ఫార్మర్ ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలోని హై లెవెల్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ కు యూనియన్ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడం వల్ల ఓటింగ్ శాతం పెరగడంతో పాటు మనీ అండ్ టైం సేవ్ అవుతుందని బీజేపీ సమర్థించింది. కానీ కాంగ్రెస్ తో పాటు ఇండియా కూటమిలోని పార్టీలు ఇది అసాధ్యమని, అనవసరమని వాదించాయి. ఈ డిసెంబర్ లో జరగనున్న శీతాకాల సమావేశాల్లో కేంద్రం ఈ రిపోర్ట్ ను పార్లమెంట్ లో ప్రవేశపెట్టనుంది. బిల్లు పార్లమెంట్ లో ఆమోదం పొందాలంటే రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. కానీ రాజ్యాంగంలో సవరణలు చేయాలంటే ఏదైనా పార్టీకి టూ థర్డ్ మెజారిటీ ఉండాలి. One nation one election bill ఆమోదం పొందాలంటే రాజ్యాంగంలోని Article eighty three, eighty five, one seventy two, one seventy four and three fifty six ను సవరించాల్సి ఉంటుంది. ఓవరాల్ గా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.